శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై.
హరే బాబు, స్వాముల వారు ఆ వటావృక్షం కింద కూర్చున్న తర్వాత అన్నంజయ అనే బాలుడు వస్తాడు.
అవును అవునవును.
అన్నంజయ అనే బాలుడు వచ్చి అక్కడ స్వాముల వారిని ఏకంగా కూర్చున్నాడు కాబట్టి ఆ అన్నంజయ బాలుడు వచ్చి స్వాముల వారి పాదములు పట్టుకొని ఉంటాడు.
ఆహా. అవును. ఆహా. అవును.
ఓహో నాయనా బాబు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు కుమారా అంటే, ఓహో నాయనా, నేను ఒకనాడు ఏట మార్గమునకు బయలుదేరాను.
ఆ. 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 అవును.
అక్కడ ఒక గోవు వచ్చాది.
ఆహా.
ఆ గోవును భక్షింప ఒక పులి వచ్చాది.
అవును.
ఆ ఆగ్రం మీదికి నేను బాణమయ్యగానే నేను చూటి తప్పి ఆ గోమాతకు తలిగాది.
ఆ. ఆ. అవును.
ఆ గోమాతకు తలగగానే గాండ్రుమని పులి గంతులేయిపోయాది.
అవును.
ఆ గోమాత చనిపోయాది.
అయ్యో.
నాయనా, నాకు ఈ ప్రపంచం మీద శ్రీహత్య గోహత్య పాపం పెద్దదంటారే, నేను జన్మ ఎత్తి నేను గోవునే చంపినాను, ఈ పాపము ఎట్ల పోవును చెప్పు నాయనని.
ఆ. అవును. ఆ. ఆహా. ఆ.
అప్పుడు ఆ బాలుడు కూడా వీరప్పయ్యప్ప గారి పాదములు పట్టుకొని ఉన్నాడు.
అవును.
అప్పుడు పట్టుకున్న తర్వాత అప్పుడు చెప్పాడు.
ఆ.
అప్పుడు ఆ స్వాముల వారు ఆ అన్నంజయను కూర్చుండబెట్టి అప్పుడు స్వాముల వారు ఏ విధంగా చెప్తున్నాడు నాయన?
ఆ. ఆ. ఏ విధంగా చెప్తున్నాడు?
అవునంటావా కాదంటావా ఏమంటావో రస బాలరణ వీరా?
అవునంటావా కాదంటావా ఏమంటావో రసబాలరవీరా.
అవునంటావా కాదంటావా ఏమంటావో రస బాలరణ వీరా?
అవునంటావా కాదంటావా ఏమంటావో రసబాలరవీరా.
ఇంకా నేను ఇస్తున్నామ దేవుడు నీవు శంకరుండవయ్యా.
అవును అవును.
నేను ఇస్తున్నామ దేవుడు నీవు శంకరుండవయ్యా.
అవును అవును.
నేటికి ఈనాటికి ఈ చోట
అవునంటావా కాదంటావా ఏమంటావో రసబాలరవీరా.
అవునంటావా కాదంటావా ఏమంటావో రస బాలరణధీరా?
అవునంటావా కాదంటావా ఏమంటావో రసబాలరవీరా.
ముగ్గురాము కూడి మనము ముదము తోటము చేయగాను కష్టము ఇంపలేనని గట్టిగా మొదలుపెట్టే భూదేవి.
అవును అవును.
అవునంటావా
కాదంటావా ఏమంటావో రసబాలరవీరా.
అవునంటావా కాదంటావా ఏమంటావో రస బాలరణధీరా?
అవునంటావా కాదంటావా ఏమంటావో రసబాలరవీరా.
నేను ఇస్తున్నామ దేవుడు నీవు శంకారుండవయ్యా. నేటికి ఈనాటికి ఈ చోట గలసి నామము.
అవును అవునంటావా కాదంటావా ఏమంటావో రసబాలరవీరా.
అవునంటావా కాదంటావా? ఏమంటావో రస బాలరణధీరా.
అవునంటావా కాదంటావా? ఏమంటావో రసబాలరణధీరా?
చేసిన కార్యము నువ్వు నీవు చింతాజెండబోకు జరగబోయే కార్యక్రమం ముదము తోడా చెప్పెదాను.
అవునంటావా కాదంటావా? ఏమంటావో రసబాలరణధీరా?
అవునంటావా? కాదంటావా? ఏమంటావో రస బాలరణధీరా.
అవునంటావా కాదంటావా? ఏమంటావో రసబాలరణధీరా?
చెప్పు.
అరే బాబు, అప్పుడు మాత్రం మా యొక్క సాముల వారు మాత్రము ఆ యొక్క అన్నాంజలు కూర్చుని పెట్టుకొని ఇంకా ఏమని చెప్తున్నారా బాబు?
అవునవును, ఆనందయోగిని కూర్చున్న పెట్టుకొని వారి మనం పుణ్యవచనం చేసుకుంటూ పుణ్యం పాపాలన్నీ రాసుకరమ్మంటే నువ్వు ఇప్పుడే గోహత్య పాపం చేశావు, ఈ జన్మలో నీకు గోహత్య పాపం పోదు.
అవును అవును అవునవును అవును
మళ్ళా ముడివాల పట్టంలో యాగాన్ని పీరుతావు, గర్భవాసమందు పుట్టి సిద్ధయ్య అనే పేరు పెట్టుకొని మళ్ళీ నా దగ్గరికి పూజకు వచ్చినప్పుడే నీ పాపం తొలగిపోతాదని చెప్పి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు శంకరాసంభూతుడైన ఆనందయోగి చెప్తున్నాడు.
అవును అవును అలాగా పూస గుర్తున్నాడు చెప్పిన తర్వాత ఇంకా ఏం జరుగుతుందయ్యా?
అరే బాబు, ఈ ప్రకారము మాత్రము అప్పుడు మాత్రం ఆ బాలునికి స్వాముల వారి ప్రకారము చెప్పాడు.
అవును అవునవును
నాయనా, అలనాడు వైకుంఠం నందు ఇష్టు ఈశ్వర బ్రహ్మ ముగ్గురం మనము భూదేవి కష్టాలు ప్రజలక మన దగ్గరికి వస్తే మొరపుచ్చుకున్నప్పుడు ఆ బాధలు భరించలేక మనం కూడా దిశలు మారా.
అవును మొరపుచ్చుకున్నప్పుడు ఆహా అవునవును
నీవు అన్నంజయ నామకరణంతో వచ్చావు, శంకరునివి వచ్చి నువ్వు ఈ పాపం చేశావు కుమారా.
అలాగే
నీవు ముడిమాల గ్రామంలో మళ్ళా జన్మిస్తేనే నువ్వు నాకు శిష్యుడు అవుతావు, అప్పుడు నీ పాపము తొలగిపోతుంది నాయనా, పొమ్ము.
అవును అవును అలాగే స్వాముల వారు మీరు చెప్పిన విధానంగా నేను పోదు కాక.
అప్పుడు మాత్రం స్వాముల వారు ఈ విధముగా అన్నం చేయ బాలునికి మాత్రం చెప్పి పూసగుచ్చినట్టు చెప్పి ఆ బాలుని నాయన నీ గ్రామం పో, ఒక సమయం అందు వస్తాది, నువ్వు ఆ ప్రకారం పోతా నాయన అని ఆ బాలుని చెప్పి చిన్నగా మెల్లగా స్వాముల వారు నడుచుకుంటూ నడుచుకుంటూ బనగాని పెళ్ళకు పోయాడు.
ఆహా ఆహా అవును అవునవును అవును అవును
బనగాని పెళ్ళకు పోయి గరిమిరెడ్డి అచ్చుమమ్మ గారి అరుగుల మీద తెల్లవారు జామక ముందుకే ఏ ప్రకారము కూర్చొని ఉన్నాక ఆ తల్లి ఏమని పలకరించుచున్నది నాయన?
ఆహా అవును అవును ఏ విధంగా పరిగణిస్తున్నారు ఆయనను?
ఎవరి బాలుడ ఏ దేశము నీవెందుకొచ్చినావో,
తందాన తందానో దేవనందన తందాన
ఎవరి బాలుడ ఏ దేశము నీవెందుకొచ్చినావో,
తందాన తందానో దేవనందన తందాన
ఇచ్చట ఎందుకు కూర్చున్నవని అడిగాను అచ్చమ్మ.
తందాన తందానో దేవనందన తందాన
ఇచ్చట ఎందుకు కూర్చున్నవని అడిగాను అచ్చమ్మ.
తందాన తందనానో దేవనందనా తందాన
సాధు రూపములో ఉన్నావయ్యా చక్కని బాలుడో.
తందాన తందనానో దేవనందనా తందాన
సాధు రూపములో ఉన్నావయ్యా చక్కని బాలుడో.
తందాన తందనానో దేవనందనా తందాన
మక్కువ తోడుత తల్లిదండ్రులు మరియు వరుదలుపు.
తందాన తందనానో దేవనందనా తందాన
మక్కువ తోడుత తల్లిదండ్రులు మరియు వరుదలుపు.
తందాన తందనానో దేవనందనా తందాన
ఈ విధముగా వీర బ్రహ్మము అచ్చమ్మకు తెలుపా.
తందాన తందనానో దేవనందనా తందాన
ఈ విధముగా వీర బ్రహ్మము అచ్చమ్మకు తెలుపా.
తందాన తందనానో దేవనందనా తందాన
తల్లిదండ్రులు అన్న దమ్ములు తగ ఎవ్వరు లేరు.
తందాన తందనానో దేవనందనా తందాన
తల్లిదండ్రులు అన్న దమ్ములు తగ ఎవ్వరు లేరు.
తందాన తందనానో దేవనందనా తందాన
నాది నామము వీరప్పయ్యని జగతిలో జనులెల్లా.
తందాన తందనానో దేవనందనా తందాన
నాది నామము వీరప్పయ్యని జగతిలో జనులెల్లా.
తందాన తందనానో దేవనందనా తందాన
చాలా గోవులు మీకు ఉన్నాయని దళదంచి తినమ్మా.
తందాన తందనానో దేవనందనా తందాన
అన్నము పెట్టుము ఆవుల కాపరి ఆయిగా ఉండదనే.
తందాన తందనానో దేవనందనా తందాన. అరే లడ్డు, ఒకటి మనము ఆ యొక్క అచ్చమాంబ గోవులు కాపాడినప్పుడు మనకు పప్పు పెట్టేది, పాయసం పెట్టేది, నూకలు పెట్టేది, ఉర్వలు దోశలు అన్ని పెట్టేది.
అరే పట్టు. అవు అవు అవును అవును.
ఇప్పుడు మనకి ఏమి రాకుండా చేస్తున్నారు రా వచ్చి ఎవడో.
అరే అప్పుడే ముద్దుకున్నారా?
ఏమిటది?
బారడి గడ్డము మూరడు ఇస్తాము, రెండేళ్ల కైపూరం పెట్టుకొని గరివిరెడ్డి అత్తమ్మ గారి ఆవుల కాస్తున్నాడు.
అవును అవును
ఆయనే మనం 200 నలుగురు జీతాల ఉంటే ఒక్కడే ముసలో బొమ్మ బ్రహ్మంగారట కాస్తుండు.
అవును
ఒక ఉపాయం.
వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆ గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఆవులను తోలుకొని అక్కడ రవ్వల కొండకు తోలుకొని పోయి ఆ ఆవులను ఒక చోటన చేర్చి చుట్టూ తన బెత్తముతోని చుట్టూ రౌండ్ గీత గీసి ఆ స్వాముల వారు రవ్వల కొండలోకి వెళ్ళిపోయాడు.
అవును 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 అవునవును
వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్న పోకిరి బాలులు బాగా ఆయనను కనిపెట్టారు. ఆ పోకిరి బాలులు ఏ వింత చేశారయ్యా అంటే
అవునవును.
చెప్పండి.
చేయండి.
అరే రాను రారా.
ఏమ్రా సోమలింగ?
చెప్పది.
మనం గౌరెడ్డి గారికి పాత జీతకాండం.
అవును.
నిన్న మొన్న కొత్తగా వచ్చిండు ముసలాయన.
అవును.
బారడు గడ్డం మునడు మిసం రెండేళ్ల కైపూర్ణం పెట్టుకొని ఆవులాగా వస్తాడు.
అవును.
మళ్ళీ ఇలాగొచ్చింది. ఎటుబడి మన ఇద్దరం ఏం చేస్తాడో పాత జీతకాండం కదా, ఆ మడిపుచ్చే వర్షంలోకి వెళ్ళకూడదాం.
అరే
పట్టుకొచ్చి చక్కగా కొడతాడు ఇక.
ఆ బట్టావు అప్పుడు నూకేస్తే పడతట్టుకుండరా.
అవునరా.
అరే ఇప్పుడు ఆ బొందుగడ్డి తినడం వల్ల కావచ్చురా బిర్రగా అయిందిరా.
నేను కాసి ఆవు, నేను పాలు పిండి ఆవు అయితే బకెట్ పెడితే సండ్లు వస్తున్న బుయ్య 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 బారుతుంది.
అవును. ఇప్పుడు అప్పుడు పెట్టుకుందండి నేను.
ఇప్పుడు అమ్మో ఇక ఆయన వచ్చిండు ఆవులు అయితే బ్రహ్మాండంగా బాలుతున్నాయి.
అయితే ఒక ప్లాన్ వేద్దాం రా.
ఏం చేద్దాం?
అరే అరే ఇగో ఏందో గుండ్రగా గీత గీసింది ఎందుకు కావచ్చు ఇదో. అగో చూడు, గుండ్ర గీత గీసినాయి. అగో అది ఎల్లపే చూడు ఎట్టుందో.
అరే ఎల్లకూడదాం రా.
ఎల్లగొట్టే ప్లాన్ చేయాలి.
అవ్వా అమ్మడు కూర్చొని దుబ్బతాలు వర్షం దోల్దాం.
అంతే.
ఆయన కచ్చేస్తాడు దుబ్బతాలు అవుతాడు తోలుతాడు. మా ఎక్కడ ఎక్కడ పోయినా రా వర్షం దమ్మ దమ్మ కొడతాడు. ఇక ఇక వాడిని ఎలా కొడితే మనం మళ్ళీ ఇరుకుదాం జీతాలు.
గంతే. అయితే ఫస్ట్ నువ్వు ముందర వారా, నేను ఇక్కడ చూస్తుంటా సుమా. సవలకి వెళ్ళి నేను కనిపెడుతుంటా.
నువ్వే మట్టాలి, నువ్వే మట్టాలి పోరా.
అరే నేను అన్ని కనిపెడతారా, నువ్వు పో అన్నాడు.
ఏమరే ఇంకో భద్రం
అన్ని చూసుకుంటా పో.
ఇక నేను గీతలో పడి కర్రతో ఆవలా కొడతా.
కొట్టు.
వెళ్తానో వెళ్ళి వెళ్ళకుండా మరి నన్ను ఏం చెప్తావో సుమా, నీదే.
ఏ నీ అన్ని కాపాడుతా పో.
నేను పెళ్ళానికి ఒక్కని సుమా.
అరే నీ అన్ని కాపాడుతా, నీకెందుకు?
మంచిది.
రైట్. అరే కట్టె అరే ఆగు ఆగు ఆగు. బెత్తం కట్టి తోడు కొట్టరా జరా, పొడుగు కట్టి ఉండేది చూసుకో.
పొడుగు లేదు ఇప్పుడు, ఎక్కడ పోదాం?
ఆ దుడ్డు కట్టి తోడు కొడతావా? కొట్టుపో.
అరే అరే ఒకటి గమనించండి, పైన తిరుగుతుంది సూర్రావు.
అరే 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 అగో పైన ఇట్లా ఇట్లా ఫ్యాన్ లెక్క తిరుగుతుంది ఏంద్రా అదే?
అరే నూతకర్రా. అరే బ్రహ్మగారి చేతుల్లో బెత్తం తిరుగుతుంది.
హ్యాగా బెత్తాన్ని పెద్ద ఏం కానకుండా నిమ్మలంగా ఇట్లా ఇలా కొట్టు.
సరే మంగో గుంజరా గుంజరా అన్నా గుంజాల మరి నెటమటం అయితే.
గుంజరా గుంజరా గుంజకు.
గుంజ గిట్ల పట్టుకునేవు.
రైట్.
జరి బండి బండి.
అరే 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 గట్టిగా
బండి.
అగ్గ అరే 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 బిగ్గ పట్టుకున్నా.
అరే గుంజరా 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 గుంజరా
అరే అరే గుంజ. అరే అరే బిగ్గ పట్టుకున్నారా?
బా ఆ గీత మీద కాలు పెట్టండి కరెంట్ షాట్ కొట్టినట్టు అయిందిరా.
అరే ఇసుంటే మంచిగా పడ్డరు. అది అవతల పడితే నువ్వు ఆ పేరు నన్ను
నేను గుంజరా గుంజరా కాకుండా పట్టుకుంటా.
అరే గుంజ పట్టుకోమని అంటున్నా నేను అనుకున్నారా? అరే రామలింగం, అయితే ఆ గీత గీస్తే మాత్రం మన కరెంట్ షాట్ లెక్క అవుతుంది.
సోమలింగం.
ఆ తర్వాత ఏం జరిగిందో మన అన్నయ్య గారిని అడుగుదాంపా, చెప్తాడు.
అరే బాబు, ఈ ప్రకారం మాత్రం అప్పుడు ఆ పోకిరి బాలుడు మాత్రము ఆ చుట్టూ గీత గీసిన తర్వాత కరెంట్ షాట్ కొట్టగానే కొట్టాది.
అవును.
అబ్బా ఈయన ఎవరో అఖిలాండ కోటి బ్రహ్మాల నాయకుడు ఉన్నట్టుందే. ఈ గరిమిరెడ్డి అచ్చమ్మ గారికి నౌకరి కుదిరిన బాలుడు సామాన్య మానవుడు కాదే.
అవును. ఆహా.
మన గౌరిరెడ్డి అచ్చమ్మకు చెప్పి ఆమెను వస్తట్టు చేద్దాం పాని ఆ పోకిరి బాలుడు గరిమిరెడ్డి అచ్చమ్మ దగ్గరికి పోయారు.
అవునవును.
అమ్మా మీకు నమస్కారములు తల్లి, మీకు నౌకరి కుదిరిన బాలుడు మాత్రము రవ్వల కొండకు తోలుకొని పోయి ఒక చోటున గోమాతలనందరు చేరి చుట్టూ గీత గీసి ఆ బాలుడు రవ్వల కొండకు పోయి ఏమో చేస్తున్నాడు తల్లి, మాకైతే తెలియదని ఆ గరిమిరెడ్డి అచ్చమ్మ గారికి చెప్పారు.
అది ఆహా. అవును. ఆ కొండ లోపల. అవును.
చెప్పగానే ఆ బాలుల మాటలు విని ఆ తల్లి ఎమ్మటి గల్లు గల్లుమనుకుంటా బయలుదేరి ఆ రవ్వల కొండలో కూర్చొని ఉన్న తర్వాత ఆ స్వాముల వారు ఏం చేస్తున్నాడు అని ఒక కొండ గృహచాటుకు పక్క కూర్చొని ఉన్నది ఆ తల్లి.
ఆహా. తొంగి చూస్తున్నది.
అవును, కూర్చొని ఉన్న తర్వాత ఆ మహానుభావుడు ఏకో నారాయణ అఖిలాండ కోటి బ్రహ్మాల నాయక స్వరూపుడు ప్రపంచం మీద జరిగే వింతలు కాలజ్ఞానమయ్యే ప్రకారము రాయిచున్నాడో తెలుసుకుందామా నాయన.
ఆహా. ఏ విధంగా?
జై శ్రీ మధువిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. వినరండయా మీరు గణరండయా స్వామి వీర బ్రహ్మము ఖాతా తెలియండయా.
వినరండయ్యా మీరు గలరండయ్యా వీర బ్రహ్మసింధు తెలియండయ్యా.
వినరండయా మీరు గణరండయా బ్రహ్మ ఇవరముగా రాసిండు తెలియండయా.
వినరండయ్యా మీరు గలరండయ్యా స్వామి వివరంగా రాసిండు తెలియండయ్యా.
కాలధర్మంబును కాలధర్మంబును తలకిందులౌనను తలకిందులౌనను సైరినీయళ్లకు వానలు కురువయో పచ్చని పైరులు వినరండి చాలా పండిన నష్టంబో తెలియండి.
ఉద్బలాబలి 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 బలి బలి. వినరండయ్యా మీరు గలరండయ్యా స్వామి వివరంగా రాసిండు తెలియండయ్యా.
వినరండయా మీరు గనరండయా స్వామి వరముగా రాసిండో తెలియండయా.
వినరండయ్యా మీరు గలరండయ్యా స్వామి వివరంగా రాసిండు తెలియండయ్యా.
కాలధర్మంబును కాలధర్మంబును తలకిందులౌనను సరి అయిన ఎండ్లకు వానలు కురువయో పచ్చని పైరులు వినరండి చాలా పంటలు నష్టంబో తెలియండి.
ఉద్బలాబలి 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 బలి బలి. వినరండి వినరండయ్యా మేము వివరంగా చెబుతాము తెలియండయ్యా.
వినరండి వినరండి వినరండయా బ్రహ్మ ఇవరముగా రాసేను తెలియండయా.
వినరండి వినరండి వినరండయ్యా స్వామి వివరంగా రాసిండు తెలియండయ్యా.
బల్లూరు నెల్లూరు బల్లూరు నెల్లూరు మునిమడుగు గుంటూరు మునిమడుగు గుంటూరు ఖమ్మము కర్నూలు మైసూరుతో పడ్డ అన్నంబు లేకను వినరండి ప్రజలు అల్లడించే దారు తెలియండి.
ఉద్బలాబలి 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 బలి బలి. వినరండి వినరండి మీరంతా స్వామి వివరంగా రాసిండు కథనంతా.
మాచర్ల రాజులు మాచర్ల రాజు మవ్వతి చేతలు మవ్వతి చేతలు అతమైపోయారు మాచర్ల రాజులు.
ఉద్బలాబలి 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 బలి బలి.
చెన్నకేశ్వర స్వామి వినరండి వారి మైమాలు తెలియవు వినిపోండే.
వినరండి వినరండి స్వామి వివరంగా రాసిండు కథనంతా.
ఆకాశమున రంగు ఆకాశమున రంగు బంగారు పక్షులు బంగారు పక్షులు వచ్చి పురములో తిరుగుచుండును.
బలాబలి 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 బలి బలి
పట్టపై సచ్చేరు తెలియండయా.
వినరండి వినరండి మీరంతా స్వామి వివరంగా రాసిండు కథనంతా.
వినరండి వినరండి వినరండయా బ్రహ్మ ఇవరముగ రాసేను తెలియండయా.
వినరండి వినరండి మీరంతా వివరంగా రాసిండు కథనంతా.
గ్రామ గ్రామంబున గ్రామ గ్రామంబున గత్తర బుట్టు గత్తర బుట్టు అమ్మవారి చేత అదమైపోయి చిత్రమైన రోగాలు వచ్చే నొజ్జులు చిత్తు చిత్తుగా కూలిపోయే.
బలాబలి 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 బలి బలి వినరండి వినరండి మీరంతా స్వామి వివరంగా రాసిండు కథనంతా.
వినరండి వినరండి మీరంతా బ్రహ్మ ఎవరముగా రాసేను కథనంతా.
వినరండి వినరండి మీరంతా వివరంగా రాసిండు కథనంతా.
ఇట్టి పురాణము ఇట్ట పురాణము ఇన్న వారికి వినుడు చెప్పించు వారికి చదివేటి వారికి
బలాబలి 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 బలి బలి
వినరండి వారికి సమకూరున తెలియండి.
వినరండి వినరండి మీరంతా వివరంగా రాసిండు కథనంతా.
రవలకొండకు పోయి తాటి చెట్టు రొంగవన వంగాది. ఫస్ట్ కాలజ్ఞానము ఈ ప్రకారంగా రాసి మళ్ళా తాటి వృక్షము వంగుమనగానే తాటి వృక్షము వంగాది.
అవునవును అవును
ఆ గిరిజాములు తీసుకొని తాటి పత్రము తీసుకొని తొడ పైన పెట్టుకొని రెండో కాలజ్ఞానము ఏ ప్రకారము రాయిచున్నాడు నాయన.
ఏ విధంగా రాస్తున్నాడా?
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవ దేవా
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవ దేవా
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నన్ను బ్రోవు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ.
ఆకాశమందున పొగమంట బుట్టు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ.
ఆరుమతము రా దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ.
దక్షిణ భాగాన గుళ్ళు పలుకును రా దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ.
బండాలు బలిగియో ఆకాశమందు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ.
గద్దల రీతుగా దద్దరా దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ.
ఆకాశమందున పొగమంట బుట్టు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ.
ఆకాశమందున పొగమంట బుట్టు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీ రామ రామ దేవ దేవ.
ఆరుమతములన్నీ ఒక్క తౌలురా దేవదేవా.
అన్నము లేకను జనులు వెళ్ళెదరు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
నిప్పుల వర్షము తప్పక కురియు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
నిప్పుల వర్షము తప్పక కురియు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
నీరు దొరకక జనులు తన్నిపోయెదరు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
కోడకందము రొడవున ఓని దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
ఏడు గుట్ల నల్ల పూసలొక చోట దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
ఒక రాత్రి వేళలో రాసిన దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
ఏడు తట్లకు ఒక దొడ్డి నిలసును రా దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
ధరణి తల్లారించి క్రింద పోతాది దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
భక్తులు పూజలు దాన్ని ఖండింపా దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
మూర్ఖత్వముల చేత పట్టి కోసెదరు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
నా మాట తామాటి మీది ఒక చిత్రం దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
అని ఇట్లు వలికిన స్వాముల వారు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
కప్ప ఒక్కటి ఒట్టి మేకసినట్లు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
ఇటువంటి చిత్రాలు జరిగిన పిదప దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
వీరబోవ సంతరాయుడనై దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
దినమిచ్చి జగము నేనేలేదాను దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
అని ఇట్లు రాసెను స్వాముల వారు దేవదేవా.
ఓ రామ రామయ్య శ్రీరామ రామ దేవదేవ.
తరికిట తరికిట
అరే లడ్డు, మన యొక్క అన్నయ్య గారు మాత్రము ఏ విధంగా కాలజ్ఞానాలు చెప్తున్నారా?
బాబు సరే మంచిది, విందాంరా బాబు.
అరే బాబు, ఈ ప్రకారము స్వాముల వారు కాలజ్ఞానము రాసి ఆ రవ్వల కొండల నుంచి తాటి పత్రములు పట్టుకొని స్వాముల వారు కొండ గృహల నుంచి వస్తున్న తర్వాత ఆ తల్లి మాత్రము తాళజేలక ఆ ఎదురుంగ పోయి స్వామి పాదములు పట్టుకొని ఏ విధముగా వేడుచున్నది నాయన?
అవును. ఏ విధంగా వేడుకుంటున్నారయ్యా?
తల్లి నా పాదంబులు వదులుము తగదెలిపెద నీకు ఆ తందానా.
తందనాన ఓ దేవనందనానా తందానా.
తల్లి నా పాదంబులు వదులుము తగదలి పెద నీకు తందానా.
తందనాన ఓ దేవనందనానా తందానా.
నా భవిష్యత్తు అన్ని కాల జ్ఞానంబు తందానా.
తందనాన ఓ దేవనందనానా తందానా.
నీతో ఉండిన భక్తి మార్గము కీర్తి కలుగునమ్మా తందానా.
తందనాన ఓ దేవనందనానా తందానా.
నేను రాసిన గ్రంథములన్నీ నీవు వింటివమ్మా తందానా.
తందనాన ఓ దేవనందనానా తందానా.
నేను రాసిన గ్రంథములన్నీ నీవు వింటివమ్మా తందానా.
తందనాన ఓ దేవనందనానా తందానా.
సంతసించియో ఇంత కాలమో ఇంటిలోనయుంటే తందానా.
తందనాన ఓ దేవనందనానా తందానా.
ఈ విధముగా వీరప్పయ్య అచ్చంబకు తెలుపా తందానా.
తందనాన ఓ దేవనందనానా తందానా.
జంతరిత.
అరే వంకాయలు, మన యొక్క గురువు గారు మాత్రం ఏ విధంగా కాలజ్ఞానం చెప్తున్నారా బాబు?
అరే టంకారు, అప్పుడు గరున్నట్టు అచ్చమ్మగారు, ఓ పురాణ వృత్తాండ పిండ బ్రహ్మణ నాయక హాది మధ్యాంతరైత పాయిమాం పాయిమాం తండ్రి, నా కుమారుడైన బ్రహ్మానందరెడ్డి గారు ఉన్నారు, రెండు నేత్రములు పోయినాయి, పుట్టప్పటి నుంచే లేవు నాయన, నేను ఏ వరములు కోరుకుంటలేను, నా బ్రహ్మానందరెడ్డికి నేత్రములు అని చెప్పారు.
అవును, అవును, అరే బాబు, ఆ విధంగా అయిన తర్వాత ఇంకా కథ ఏ విధంగా ఉన్నదో మన యొక్క అన్నయ్య గారు చెప్తారు, విందామరా బాబు.
అవును చెప్తారు మన గురుగారు అన్నగారు.
ఓహో నాయన, ఈ ప్రకారంగా స్వాముల వారి కథ.
అవును,
ఆ గర్మిరెడ్డి అచ్చమ్మ గారి నుంచి గృహలో నుంచి వచ్చిన తర్వాత ఆ అచ్చమ్మ గారు స్వాముల వారి పాదములు పట్టుకున్న కాడికి ఈ కథ ఇంతవరకు బ్రహ్మంగారి రెండో ఘట్టం సమాప్తి అయిపోయాది నాయన.
అవును, అలాగా.
తరికీటజం తరిత మంగళమణి పాడదా శ్రీ వీర బ్రహ్మో వందన మణి వేడదా శ్రీ వీర బ్రహ్మ
శ్రీ వీరబ్రహ్మ మంగళమణి పాడేదా, శ్రీ వీరబ్రహ్మ వందనమణి వేడదా, శ్రీ వీరబ్రహ్మ
మంగళమణి పాడదా శ్రీ వీర బ్రహ్మ వందన మణి వేడదా శ్రీ వీర బ్రహ్మ
శ్రీ వీరబ్రహ్మ మంగళమణి పాడేదా, శ్రీ వీరబ్రహ్మ వందనమణి వేడదా, శ్రీ వీరబ్రహ్మ
బ్రహ్మ రుద్రమేశ్వరాదులు మర్వకరణి కొలువు చేయ అవినిష్టమున కరిమతి ఆగం గోజమును పర్యంపలేని గట్టిగా మొరపెట్టే
మంగళమణి పాడేదా, శ్రీ వీరబ్రహ్మ వందనమణి వేడదా, శ్రీ వీరబ్రహ్మ
మంగళమణి పాడదా శ్రీ వీర బ్రహ్మ వందన మణి వేడదా శ్రీ వీర బ్రహ్మ
శ్రీ వీరబ్రహ్మ మంగళమణి పాడేదా, శ్రీ వీరబ్రహ్మ వందనమణి వేడదా, శ్రీ వీరబ్రహ్మ
జన్మరహితంపైన బోధ మర్మము లేకుండా తెలిపి నిండు పునః సమాధిలో
మంగళమని పాడేదా శ్రీ వీరబ్రహ్మం వందనమని వేడేదా శ్రీ వీరబ్రహ్మం
అని తాను ఇటు ఎడబాకు ఈ ఘోర పాపం పొంగినందున పొంగిపోవుటకు ఈ ఘోర పాపం
మంగళమని పాడేదా శ్రీ వీరబ్రహ్మం వందనమని వేడేదా శ్రీ వీరబ్రహ్మం
మమ్మదీయ బాలుడైనట్టి సిద్ధయ్య పూర్వ కష్టము కరుణించు కరుణేత్రి సిద్ధయ్య పూర్వ
మంగళమని పాడేదా శ్రీ వీరబ్రహ్మం వందనమని వేడేదా శ్రీ వీరబ్రహ్మం
మంగళమణి పాడేదా శ్రీ వీరబ్రహ్మం వందనమణి వేడదా శ్రీ వీరబ్రహ్మం
మంగళమని పాడేదా శ్రీ వీరబ్రహ్మం వందనమని వేడేదా శ్రీ వీరబ్రహ్మం
వరసతో గోవింద మామను కరుణతో కళ్యాణ మాడి ఐదుగురిని సుతుల గంటివా శ్రీ వీరబ్రహ్మం ఏకపుత్రిక జనకుడావయ్యా శ్రీ వీరబ్రహ్మం
మంగళమని పాడేదా శ్రీ వీరబ్రహ్మం వందనమని వేడేదా శ్రీ వీరబ్రహ్మం
జన్మరహితంబైన బోధ మర్మము లేకుండా తెలిపి నిండు పునః
మంగళమని పాడేదా శ్రీ వీరబ్రహ్మం వందనమని వేడేదా శ్రీ వీరబ్రహ్మం
మంగళమణి పాడదా శ్రీ వీరబ్రహ్మం వందనమణి వేడదా శ్రీ వీరబ్రహ్మం
మంగళమని పాడేదా శ్రీ వీరబ్రహ్మం వందనమని వేడేదా శ్రీ వీరబ్రహ్మం.
జై శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, తల్లి అయిన గోవిందమాంబకు, కుమారుడైన పోతులూరయ్య గారికి, శిష్యుడైన సిద్ధయ్య గారికి, మన్మరాలైన ఈశ్వరమ్మ గారికి, భూలోక భవానికి, జై సంతోష్ మాతాకు, నమః పార్వతీ.
విన్నారు కదా ఆ మహనీయుడి కాలజ్ఞానం. నేటికి అది ఇంకా జరుగుతూనే ఉంది. మరోసారి మరో మహనీయుడి చరిత్రతో మీ ముందుంటా. మన వేదిక మనందరి వేదిక. నమస్తే.